కోదాడ, హుజూర్ నగర్, పాలేరు నియోజకవర్గాలలో ఉన్న డీజే యజమానులు, యూనియన్ సభ్యులు మూడు వందల మందితో కోదాడ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కోదాడ డివిజన్ అధ్యక్షుడు అనంతు లింగస్వామి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో డీజేలు నిషేధించడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే డీజేలను నిషేధించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డికి వినతి పత్రం అందజేయడానికి వెళ్తుండగా కోదాడ పోలీసులు అడ్డుకోవడం చాలా బాధాకరమని అన్నారు. డీజేల నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని, తమ పొట్టకూటి కోసం పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్లి డీజేలను పెట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొందని, తెలంగాణ రాష్ట్ర సాధనలో తమ డీజే పాటలతో తెలంగాణ రాష్ట్ర ప్రజలను చైతన్యపరచామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇకనైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమను గుర్తించి డీజేల నిషేధం వెంటనే ఎత్తివేయాలని ఈ సందర్భంగా కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు వేణు, ఓంసీను, ఉపాధ్యక్షులు వజీర్, కోశాధికారి బంగారు తులసి, కార్యదర్శి పండు మరియు మూడు వందల మంది డీజే యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
వామపక్షాలు చెప్పాలి, అధికార పక్షం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈరోజు ర్యాలీకి కూడా పర్మిషన్ ఇవ్వకుండా మేము గ్యాదర్ అయితే మేమందరం ఒక కాడికి మా బాధలు చెప్పుకుందాం అమ్మవారికి అయ్యవారికి అని చెప్పి మేము మా బాధలు మేము పడుతుంటే గవర్నమెంట్కి మా సాధక బాధలు చెప్పుకుందామంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా మమ్మల్ని తరిమి తరిమి కొడుతున్నారు. ఇదేనా ప్రత్యేక తెలంగాణ వాదంలో మనం ఆశించింది? ఇదేనా మనం మన తెలంగాణ రాష్ట్రం కోసం మనం చేసిన పోరాట ఫలితం? పోరాట ఫలితం ఏంది? రేవంత్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత తెలంగాణ పోరాట యోధులందరికీ నేను అయ్యిత్తా అయ్యిత్తా అని చెప్పిండు. ఏమిస్తుండు? మా జాగాలు మేము బతుకుతున్నాం, మీ గవర్నమెంట్ని ఉద్యోగం అడగలేదు, ఉపాధి అడగలేదు, లోను అడగలేదు. లోన్లు తీసుకున్నాడు ఫైనాన్స్ వాళ్ళు, ఫైనాన్సర్ల దగ్గర మేము అప్పులు చేసి భార్యా బిడ్డల్ని గవర్నమెంట్ బళ్ళో తోలుకొని మేము పది మందికి సర్వీస్ చేస్తున్నాం. ప్రతి ఎమ్మెల్యే కూడా, ప్రతి మంత్రి కూడా, ఏ రాష్ట్రమైనా కావచ్చు, ఏ దేశ ఏ వ్యవస్థ అయినా కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో డీజేలు మోగుతున్నాయి. ఒక్క ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు మోగట్లేదని డీజే వార్తలు ఈరోజు ప్రశ్నిస్తున్నారు. పర్మిషన్ ఇవ్వకుండా మేము గ్యాదర్ అయితే మేమందరం ఒక కాడికి మా బాధలు చెప్పుకుందాం అమ్మవారికి అయ్యవారికి అని చెప్పి మేము మా బాధలు మేము పడుతుంటే గవర్నమెంట్కి మా సాధక బాధలు చెప్పుకుందామంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా మమ్మల్ని తరిమి తరిమి కొడుతున్నారు. ఇదేనా ప్రత్యేక తెలంగాణ వాదంలో మనం ఆశించింది? ఇదేనా మనం మన తెలంగాణ రాష్ట్రం కోసం మనం చేసిన పోరాట ఫలితం? పోరాట ఫలితం ఏంది? రేవంత్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత తెలంగాణ పోరాట యోధులందరికీ నేను అయ్యిత్తా అయ్యిత్తా అని చెప్పిండు. ఏమిస్తుండు? మా జాగాలు మేము బతుకుతున్నాం, మీ గవర్నమెంట్ని ఉద్యోగం అడగలేదు, ఉపాధి అడగలేదు, లోను అడగలేదు. లోన్లు తీసుకున్నాడు ఫైనాన్స్ వాళ్ళు, ఫైనాన్సర్ల దగ్గర మేము అప్పులు చేసి భార్యా బిడ్డల్ని గవర్నమెంట్ బళ్ళో తోలుకొని మేము పది మందికి సర్వీస్ చేస్తున్నాం. ప్రతి ఎమ్మెల్యే కూడా, ప్రతి మంత్రి కూడా, ఏ రాష్ట్రమైనా కావచ్చు, ఏ దేశ ఏ వ్యవస్థ అయినా కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో డీజేలు మోగుతున్నాయి. ఒక్క ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు మోగట్లేదని డీజే వార్తలు ఈరోజు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి ఉద్యమాలు ఇక నుంచి మొదలైతాయి. ఈ ఉద్యమాలకు సిద్ధంగా ప్రభుత్వం ఉండాలని హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఒక మనిషికి ఉపాధి కల్పించకపోగా బతికేవాని బతుకు మీద ఎందుకు ఉక్కుపాత వేసి మోపుతున్నారు? ఈ పోలీస్ శాఖ వారు పరిమి భారత భారత రాజ్యాంగంలో ఉన్నది ఏముంది? ప్రతి ఒక్కడు ధర్నా చేసుకోవచ్చు, ప్రతి ఒక్కడు ర్యాలీ తీసుకోవచ్చు. ఎందుకు పోలీసు వారు తరిమి తరిమి కొడుతున్నారు? డీజే వానర్ అంటే ప్రతి కానిస్టేబుల్ పెళ్లికి డీజే పెట్టుకుంటుండు, సీఐ గారు సీఐ బిడ్డ పెళ్లికి డీజే పెట్టుకుంటుండు. మరి వాళ్ళకు ఒక న్యాయం, సామాన్యుడికి ఒక న్యాయం అనేది డీజే వానర్లే కాదు, యావత్ తెలంగాణ ప్రభు తెలంగాణ ప్రజలు ప్రశ్నించడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో పక్కన మనతో విడిపోయినటువంటి మన అన్నదమ్ములైనటువంటి ఆంధ్ర రాష్ట్రానికి వెళ్ళి వలస పోవాల్సి వస్తుంది. మనం వలసలు పోవడానికి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంది. ప్రశ్న సమాధానం ఖచ్చితంగా వామపక్షాలు చెప్పాలి, అధికార పక్షం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఈరోజు. అదేవిధంగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పండగ కానీ ప్రతి వ్యవస్థకు కానీ డీజిల్ పర్మిషన్లు ఉన్నాయి. ఇక్కడి నుంచి అక్కడికి పోవడానికి మనం ఆంధ్ర వాళ్ళని ఎల్లగొట్టింది. ఆంధ్ర వాళ్ళని ఎల్లగొట్టింది ఎందుకు? మనం మన నీళ్లు, మన నియామకాలు, మన నిధులు, మన ప్రభుత్వం మనం మనం పాలించుకోవాలి. వాళ్ళేదో మనంతా దోసుకొని పోతారని కట్టినాం. మనం వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం? మన మనమే కొట్టుకొని చేస్తున్నాం. దానికి కారణం ఎవరు? కొత్త కొత్త జీవోలు తెచ్చే ప్రభుత్వాలు. ఏ ప్రభుత్వం వచ్చినా భారాన్ని బతుకులు మధ్య తరగతి బతుకులుగా ఉన్నాయి. ఇలాంటి బతుకుల మీద ఫోకస్ చేసి దృష్టి పెట్టి ఖచ్చితంగా ఒక సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ప్రతి టౌన్లో ప్రతి గ్రామంలో ఈ ర్యాలీ జరగాలని ప్రతి డీజే ఓనర్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి పబ్లిక్ని కోరుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాటు సారా కాసిన వాళ్ళకి వాళ్ళు నాటు సారా కాసుకుంటుంటే వాళ్ళకు ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు, ఆ బంధు, ఈ బంధు ఇచ్చి జనాన్ని డీజిల్ కొనుక్కోవడానికి ప్రత్యేకంగా బీసీ కార్పొరేషన్ లోన్ల ద్వారా డీజిల్ పర్మిషన్లు ఇచ్చింది. కానీ డీజేలు పెట్టకుండా మాత్రం నిషేధించింది. అలాంటి ఈఎంఐలు కట్టలేని పరిస్థితుల్లో ఈ రోజు డీజే ఓనర్లు ఉన్నారు. ఒక్క డీజే మీద ఒక ఓనరు, ఒక ఆపరేటరు, ఒక వ్యాన్ డ్రైవరు, ఒక జనరేటర్ ఆపరేటరు, ఒక హెల్పరు, మొత్తం ఆరుగురు కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఇదే విధంగా ఇట్లాంటి కొత్త కొత్త జీవోలు తెచ్చేటటువంటి ప్రభుత్వాలు ప్రతి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మొట్టమొదటి కీలక పాత్ర పోషించి పోషించినటువంటి ఈ సౌండ్ సిస్టాన్ని ఎందుకు అనదొక్కాలని చూస్తున్న ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కొత్త కొత్త జీవోల వలన సామాన్య ప్రజానాయకానికి ఏ ఏ రకమైన న్యాయం జరగట్లేదు. మన నీళ్లు, మన నిధులు, మన నియామ నియామకాలు అనుకున్నాం. గత ప్రభుత్వం ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా చదువుకున్న యువతని మగ్గేటట్టు కిందికి తొక్కేతేనే మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో చేస్తని ప్రజలు ఎన్నుకున్నారు. అలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ రోజు మళ్ళా అదే బాటలో నడుస్తుంది. ఇంతమంది యువత పది సంవత్సరాల ఉద్యమం పేరుతో, పది సంవత్సరాలు పరిపాలన పేరుతో ఏ నోటిఫికేషన్ లేకుండా జనాన్ని రోడ్లు పాలు పట్టించిన కేసీఆర్ పోయిన తర్వాత ఏదో కొత్త కొత్త ఆశలు చిగురిస్తే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పద్ధతిని అవలంబిస్తుంది. కాబట్టి యువతకు ఉపాధి లేదు. ఈ ఉపాధి లేకపోయినా స్వయం ఉపాధి మేం చేసుకుంటున్నప్పుడు ఎందుకు ఈ వీటి మీద కొత్త కొత్త నిషేధాలు తీసుకొస్తున్నారు? ఈ విధంగా తీసుకొస్తున్న నిషేధాలను ఖచ్చితంగా ఎత్తివేయాలి. ఎత్తివేయకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం మీద తిరుగుబాటు వస్తుంది. ఖచ్చితమైన ఈ తిరుగుబాటు ఈ కోదాడ పట్టణం నుంచి కాదు, ప్రతి తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ గ్రామానికి వ్యాపించేలా ఉద్యమం చేస్తాం. ఖచ్చితంగా ఏ రాజకీయ నాయకుడైనా కానీ మీటింగ్లో ఎందుకు ఇంతలా బాక్సులు పెట్టుకొని, మా గ్రౌండ్ల నిండా మైకులు పెట్టుకొని ఎందుకు మీటింగ్లు చెప్పిర్రు? ప్రతి ఎలక్షన్ ముందు, ప్రతి ఎలక్షన్ తర్వాత ఊరేగింపులు ఎందుకు చేసుకున్నారు ఇదే డీజేలు పెట్టుకొని? అంటే వాళ్ళకు ఒక న్యాయం, సామాన్యుడికి ఒక న్యాయం అని ఈ రోజు డీజే వాళ్ళందరూ ప్రశ్నించడం జరుగుతుంది. తెలంగాణ ప్రజలారా, అందరూ దయచేసి ఖచ్చితంగా ఈ సిద్ధాంతాన్ని అవలంబించాలి. ప్రతి గ్రామంలో ర్యాలీ తీయాలి. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పోరాటం చేయాలి. ఎందుకు ప్రజల బతుకుల మీద ఉపాధి అవకాశాలు లేవున్నటువంటి ఈ పరిస్థితుల్లో స్వయం ఉపాధి వంద మందికి సర్వీస్ చేస్తుండు. ఈరోజు సిగరెట్ డబ్బా మీద ఉంది, smoking is an injurious to health, పొగ త్రాగడం ఆరోగ్యానికి హానికరం అని. దానికి ఎందుకు పర్మిషన్ ఇస్తుంది ప్రభుత్వం? మద్యమ మద్యానికి ఎందుకు పర్మిషన్ ఇస్తుంది? మద్యం తాగి ఎన్నో కుటుంబాలు కాలిపోయినాయి. ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకో ప్రభుత్వం, ఇంకో ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు విమర్శించుకుంటారు. ఇలా విమర్శించిన వాళ్ళు మద్యపాన నిషేధాన్ని ఎందుకు చేయట్లేదు తెలియజేయాలి. శాంతియుతంగా ర్యాలీ తీసుకుంటాం అంటే కోదాడ పట్టణ సీఐ గారు వచ్చి, రూరల్ సీఐ కదా, కోదాడ సీఐ గారు వచ్చి
ఒక్కొక్కరి
మేడం గారికి తెలియజేసుకుంటాం. ఆ
ఎవరో ఒకరిద్దరు పోయి చెప్పుకోండి, ఎవరు చెప్తే చెప్పుకోండి, నాకు అవసరం లేదు దాని గురించి.
ఆ పర్పస్ తప్ప మేము ఏదో డిస్టర్బ్ చేయడానికి లేకపోతే ట్రాఫిక్ జామ్ చేయడానికి ఇది కాదు సార్.
ఇక్కడ ఇంతమంది గ్యారింగ్ కానికే లేదు, ఇంతమంది గ్యారింగ్ కావడానికే లేదు. ఇద్దరు పోయి ఇచ్చుకోండి, ఆడి వారికి ఇస్తారా, మున్సిపల్ కమిషనర్ ఇస్తారా, లేకుంటే ఆడికి ఇస్తారా, ఇచ్చుకోండి, నాకు అవసరం లేదు దాని గురించి.
ఉపాధి కోల్పోతున్న విషయాన్ని మేడం గారికి తెలియజేసుకుంటాం. ఆ పర్పస్
ఎవరో ఒకరిద్దరు పోయి చెప్పుకోండి, ఎవరు చెప్తే చెప్పుకోండి, నాకు అవసరం లేదు దాని గురించి.
ఆ పర్పస్ తప్ప మేము ఏదో డిస్టర్బ్ చేయడానికి లేకపోతే ట్రాఫిక్ జామ్ చేయడానికి ఇది కాదు సార్.
ఇక్కడ ఇంతమంది గ్యారింగ్ కానికే లేదు, ఇంతమంది గ్యారింగ్ కావడానికే లేదు. ఇద్దరు పోయి ఇచ్చుకోండి, ఆడి వారికి ఇస్తారా, మున్సిపల్ కమిషనర్ ఇస్తారా, లేకుంటే ఆడికి ఇస్తారా, ఇచ్చుకోండి, నాకు అవసరం లేదు దాని గురించి.
నడుస్తుంది. ఇంతమంది యువత పది సంవత్సరాల ఉద్యమం పేరుతో, పది సంవత్సరాలు పరిపాలన పేరుతో ఏ నోటిఫికేషన్ లేకుండా జనాన్ని రోడ్ల పాలు పట్టించిన కేసీఆర్ పోయిన తర్వాత ఏదో కొత్త కొత్త ఆశలు చిగురిస్తే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పద్ధతిని అవలంబిస్తుంది. కాబట్టి యువతకు ఉపాధి లేదు. ఈ ఉపాధి లేకపోయినా స్వయం ఉపాధి మేం చేసుకుంటున్నప్పుడు ఎందుకు ఈ వీటి మీద కొత్త కొత్త నిషేధాలు తీసుకొస్తారు?
డీజే పర్మిషనే లేదు, నువ్వు ఇయ్యాల కాదు, ఎప్పుడు ఇయ్యలే పర్మిషన్. మీరు తెచ్చుకురా, మీ ఇష్టంతో తెచ్చుకున్నారు, మాకు సంబంధం లేని విషయం కదా.
బాగా నేను ఏమంటున్నాను సార్, అసలు అమ్మే షాపులు కూడా లేకుండా ప్రభుత్వం జిఎస్టీ కూడా కట్టి జిఎస్టీ కూడా వేసింది మా మీద.
అది నన్ను అడిగితే నేను చేస్తాను.
సార్ చెప్తున్నాం సార్, మా బాధలు చెప్తున్నాం. ఒక రెండు వందల కుటుంబాలు వస్తున్నారు.
అమ్మే షాపులు లేకుండా చేయమంటే నా ఉద్దేశం అది కాదు కదా.
మరి అసలు డిస్టర్బెన్స్ అంటే అందరూ
సార్ బతుకు తెరువు సార్. మేడం గారి దగ్గరికి వెళ్ళండి సార్.
సార్, మాకు మీరు మార్గం చూపించండి సార్. వినాయకులకప్పుడు మేము మేడం గారి దగ్గరికి వెళ్ళాం పర్మిషన్ కోసం. వెళ్తే ఏమన్నదంటే మేడం గారు, సార్ మేము అమ్మవారి అమ్మవారి ఊరేగింపుకు పర్మిషన్ ఇస్తామని చెప్పి అన్నారు. దాని
నా పేరు లింగస్వామి, మాది బేతోలు గ్రామం, చిలుకూరు మండలం, సూర్యాపేట జిల్లా. మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఈ డీజే ఫీల్డ్కి వచ్చాము. గవర్నమెంట్ కొన్ని ఆంక్షలు విధిస్తున్న వల్ల మేము కోదాడ, హుజూర్ నగర్, పాలేరు ఈ మూడు నియోజకవర్గాల నుంచి కూడా రెండు వందల కుటుంబాలు ఈ డీజే ఫీల్డ్ మీద ఆధారపడి బతుకుతున్నాము. గవర్నమెంట్ మాకు ఎటువంటి పర్మిషన్ లేదని చెప్పి మమ్మల్ని రెండు నెలలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తెలంగాణ ఏర్పడక ముందు అందరు కళాకారులు కూడా అన్ని విధాలుగా మమ్మల్ని ఆడుకొని మా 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 కాడికి వచ్చి మీరు పెట్టాలి ముందుకు మన తెలంగాణ అందరికీ మన సౌండ్ ద్వారానే మేము అందరం కూడా తెలియపరిచినాం. ఇప్పుడు మా దగ్గరకు వస్తే కాదు, ఇప్పుడు ఈ కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా మాకు తెలంగాణ వచ్చినా కూడా ఏం న్యాయం జరగలేదు. మరి అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి కూడా మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మళ్ళీ అదే విధికే మా పరిస్థితి మళ్ళీ ఇదవుతుంది. మొన్న జరిగినటువంటి వినాయక చవితి పండుగలో కొన్ని కొన్ని పర్మిషన్లు మాకు తక్కువ లిమిట్ పెట్టుకుంటామన్నా చెప్పినా కూడా పర్మిషన్ లేకుండా మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి దుర్గా నవరాత్రులకు కూడా పర్మిషన్ లేదని చెప్పి మా మీద మన కొన్ని కేసులు, బైండోర్ కేసులు కూడా ఆల్రెడీ పెట్టారు. మేము డీజే ఇట్లా రెండు బాక్సులు పెట్టుకుంటున్నా కూడా పర్మిషన్ లేకుండా మమ్మల్ని మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇలా ఇబ్బంది పెడుతుంది. మేము ఆంధ్రాకి వలస వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడది. మన పక్కనే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడికి పోయి వాళ్ళు మంచిగా వాళ్ళ ప్రభుత్వంలో అన్ని అక్కడ ప్రోగ్రాం నడుస్తూనే ఉంటారు, దగ్గర నడిపిస్తారు రాజకీయ నాయకులు. వాళ్ళ అవసరాలకి రాజకీయ నాయకులు అందరూ కూడా ఇక్కడ వాడుకొని మమ్మల్ని ఈ రోజు ఈ పండుగలు మాకు బతుకు తెరువు లేకుండా చేస్తారు. ఈ కోదా తర్వాత.
డీజే అందరిలో కూడా ఈరోజు డీజేలకు కనీసం పండగల పబ్బాలకు కూడా పెట్టనీయకుండా దుస్థితి ఏర్పడ్డది. పైన సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. వాటి వల్ల మేము పెట్టాలంటే పెట్టనీయకపోవటం అనేది పోలీసు వ్యవస్థ మాకు అంటం జరుగుతుంది. కాబట్టి దయచేసి మేము తెలంగాణ ఉద్యమం కారణంగా కూడా ఉద్యమాలలో కీలక పాత్ర వహించినాము. సౌండ్ సిస్టమ్ పెట్టడంలో అన్నిట్లో కూడా మేము ముందుండి పాటలు వేసుల్లో కూడా ధూమ్ధామ్ కార్యక్రమాల్లో అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు పూర్తిగా ప్రభుత్వానికి తెలంగాణ వచ్చేదాకా పోరాటంలో పాల్గొన్న వ్యక్తులు మేము. అలాంటి వ్యక్తులకి ఈరోజు ఆ ఉద్యమాలలో డీజేల ముందు పాడిన కళాకారులకి ఇలా ఎమ్మెల్యే పోస్టులు ఇచ్చిర్రు. డీజేలు పెట్టుకున్న వాళ్ళకు మాకు ఇలా తినడానికి గతి లేని దుస్థితి ఏర్పడ్డది. మాకు కనీసం ఆలోచించకుండా ఈరోజు పక్క రాష్ట్రాలలో డీజేలు నడుపుతుంటే పక్కనే ఆనుకొని పది కిలోమీటర్లు లేదు, అక్కడికి పోయి డీజేలు నడవటానికి వాళ్ళు దగ్గరుండి పోలీసు వ్యవస్థ నడుపుతుంటే ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో వరకు పర్మిషన్ లేదని చెప్పడం ఎంతవరకు సబబు? ప్రభుత్వమే నిర్ణయించుకోవాలి. ఇంతమంది డీజేలు ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, రెండు వందల కుటుంబాలు అంటే దాదాపు మూడు నాలుగు వేల మంది దాని మీద డిపెండ్ అయి బతుకుతున్నాం. ఆ బతుకు దూరం అంతా కూడా దెబ్బతీసిన వాళ్ళు అవుతారు. కనీసం ఆలోచన లేకుండా ఇవాళ డీజేలు అన్ని కూడా అప్పులు పాలు పెట్టి ఎకరాలు అమ్ముకొని ఇది తెచ్చుకొచ్చుకొని కట్టుకొని కట్టుకుంటుంటే కనీసం ఈఎంఐ కట్టడానికి కూడా లేని దుస్థితిలో డీజేలు అన్ని పక్కన పెట్టుకొని ఉండాల్సిన దుస్థితి ఏర్పడ్డది. అందరి బతికి తెరుగు కూడా ఇబ్బందిగా ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు మా గురించి ఆలోచించి దయచేసి అన్ని రాష్ట్రాల్లో ఎట్లా నడుతుందో మన రాష్ట్రాలు కూడా డీజేని పూర్తిగా ఒక్క తెలంగాణ ఒకటే ఆగింది డీజేల విషయంలో, మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా నడుతున్నది. దయచేసి అన్ని పండుగలకు కూడా డీజేల అవకాశం వచ్చే విధంగా ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందించాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాము.